హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. నేను మీ రైతు తమ్ముడిని నాగార్జున. మళ్ళీ ఈరోజు నేను ఉల్లిగడ్డ రైతుల దగ్గరికి అయితే వచ్చాను. ఆ రైతులు ఇప్పుడు ఉల్లిగడ్డలు ఏ విధంగా కోపించారో మళ్ళీ అడుగుదాం, మళ్ళీ చూద్దాం. మరి చెప్పండి, మీ పేరేం పేరన్నా?
మా పేరు రవి.
రవి, మీకు ఎన్ని ఎకరాలు ఉల్లిగడ్డ వేసారా?
ఎకరేసినాం.
ఎకరా వేసినారన్నా? మరి మీరు కోపినాక ఎంత ఖర్చు అయిందన్న?
15,000.
15,000. మళ్ళీ ఉల్లిగడ్డ మార్కెట్ ఏ విధంగా ధర పలుకుతుంది మార్కెట్లో?
2,000 దాకా పోతుంది. 3,000 దాకా అనుకుంటే 2,000 దాకా పోతుందన్న.
హైయెస్ట్ 3,000, 2,000 నుంచి 3,000 దాకా పోతుంది.
హైయెస్ట్ 3,000.
మళ్ళీ ఉల్లిగడ్డలు ఎట్టున్నాయి ఒకసారి మన వాళ్ళకి చేతిని చూపి. బాగున్నాయి అన్న, రవీనా బాగున్నాయి ఉల్లిగడ్డలు, ఏమి బాగా లావు లాగడ్డలు ఉన్నాయన్న.
బాగున్నాయి.
మళ్ళీ ఎవరన్నా మార్కెట్ వాళ్ళు ఇటుకు వచ్చి ఏమన్నా అడిగినారన్నా?
బాగున్నాయి. అడిగినారు.
ఎంత ఎంత వినాయన?
2,300 అయినాయి.
2,300 అప్పుడే పట్టించేశారు మీరు.
పట్టించేసిన.
మరి ఇక ఎన్ని ట్రాక్టర్లు ఏంది మళ్ళీ ఉల్లిగడ్డ?
ఇది 4 ట్రాక్టర్లు అయింది. 4 ట్రాక్టర్లు అయింది.
4 ట్రాక్టర్లు. మరి ఈ సంవత్సరం మరి ఎంత పెట్టుబడి పెట్టినారు ఉల్లిగడ్డకి?
లక్ష పెట్టిద్దాం.
1,00,000 పెట్టినారా? వాయబ్బా, మళ్ళీ 1,00,000 పెడితే మీకు ఎన్ని క్వింటాలు అయితే మళ్ళీ ఎట్లా గిడుతుంది?
మాకు సగం సగంగా.
సగంలో సగం. మరి ఇక ఇంతకు ముంచే మీరు ఏం పంట వేసిండ్రా?
ఇంతకుముందు బుడలు వేసింటిమి.
బుడ్డలు వేసిండ్రా? మళ్ళీ బుడ్డలు ఏమన్నా లాభం వచ్చిందా?
బుడలు కూడా నష్టమే, లాభం లేదు.
నష్టమే. అబ్బా, మరి ఇక ఈ సంవత్సరం బాగానే రేట్లు ఉన్నట్టున్నాయి మరి.
ఉల్లిగడ్డ అయితే రేట్లు ఉన్నాయి.
మళ్ళా ఇంకా మంచి రేటు పోతున్నా మీరు మార్కెట్లోకి వెళ్ళింటేనా?
మార్కెట్కి వెళ్ళాలి, మామూలు అటుకున్న ఇడిచిపెట్టిందని 2,200 లెక్క.
విడిచిపెట్టరా? మళ్ళీ ఆడ 3,000 కదా, ఇటు 2,000 2,200 కదా.
200
పర్లేదు, ఇంకా ఆడ కమిషన్లకి ఇంకా లారీలకి ఇంకా అంతస్తులకి నీ చేతికి వచ్చినట్టు ఉంటుంది.
కమిషన్, ఇంకా యాసపోయిన బాడీలు ఇంకా అన్నీ వస్తాక ఇంకా అంత ఆటికి వస్తుంది. ఇంకా అట్లా విడిచిపెట్టి కమిషన్ అలా ఆట బాడీ పడుతుంది కదా, విడిచిపెట్టింది.
పర్లేదులే. విడిచిపెట్టినారు. మరి కలిపి చికెన్ తెచ్చినారు మామూలుగా ఉల్లిగడ్డకి?
300.
300.
300.
దానికి ఎంత ఖర్చు అయింది? ఉల్లిగడ్డల ఖర్చులు, మందు ఖర్చులు మొత్తం
మందులకి దానికి అంత కాదు, దానికి పెట్టుబడి మందులకి 50, దీనికి 50 అనుకోగా 1,00,000 రూపాయలు ఖర్చు.
1,00,000 రూపాయలు. మరి చూశారు కదన్నా, మళ్ళీ మన రవి అయితే పంట అయితే బాగానే పండించారు. మళ్ళీ మార్కెట్లో 3,000 పోతుంటే ఇక్కడ 2,200కి అయితే పండించడం అయితే జరిగింది. ఉల్లిగడ్డలు బాగా లావు లాగడ్డలు అని ఎర్రగా ఉన్నాయి అసలు. అన్నకి హ్యాండ్సప్, రైతు అన్న బాగా పండించారు. మళ్ళీ 4 ట్రాక్టర్లు అయింది ఎకరా. మరి ఇక లాస్ట్లో చాలా thanks అన్న. మరి ఇట్లాగే మీరు మంచి మంచి పంటలు తింటే బాగా రైతు బాగుపడాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను కూడా బాగా ట్రై చేస్తున్నాను.